హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. దుంపలలో ఎక్కువగా పుష్కలంగా ప్రోటీన్లు ఉండే ఈ చేమదుంపతో చేమదుంప పులుసును రెగ్యులర్గా నేను ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ఇలా చేసి పెట్టారంటే రెండు రోజుల వరకు ఇష్టంగా తినేస్తారండి. చేమదుంప పులుసు కోసం ముందుగా అయితే ఒక పావు కేజీ వరకు చేమదుంపలను తీసుకుని ఈ పొట్టును పీల్ ఆఫ్ చేసేసి తీసేసుకుందాము. ఇలా పీల్ ఆఫ్ చేసి తీసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఒక బౌల్లోకి వాటర్ పోసేసి ముందుగా ఉడికించి తీసుకుందాము. ఇలాగే పొడవుగా అయినా వేయొచ్చు, లేదా ముక్కల కింద కట్ చేసి అయినా వేసేయచ్చు. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజంతా చింతపండును ఒక బౌల్లోకి తీసుకుని సరిపడా వాటర్ పోసి ఒక పది నిమిషాల వరకు దీన్ని నానబెట్టి చింతపండు రసాన్ని తీసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసిన చేమదుంపలను ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకుని వీటిని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మంటను చిన్న సెగ మీద ఉంచేసుకుని ఉడికించి తీసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు మంటని చిన్న సెగ మీద ఉంచేసుకొని ఇవి రెండు నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయలను సన్నగా తరిగి తీసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు అనేవి వేసేసి మంటని చిన్న లో ఫ్లేమ్ మీదే ఉంచేసుకుని ఈ ఉల్లిపాయలు పూర్తిగా కలర్ మారేంత వరకు చక్కగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచిపెట్టిన ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మరోవైపు చేమదుంపలను ఉడికించుకుంటున్నాం కదా, ఆ వాటర్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసి దుంపలను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలను కట్ చేసేసి ఇప్పుడు ఈ ఆనియన్ మిశ్రమంలోకి వేసేసుకుని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుని తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా దీనికి అప్లై చేసేసి ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద ఉంచేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా టమాటా ఉల్లిపాయలకు పట్టిన తర్వాత ఇప్పుడు మనం స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టిన ఈ చేమదుంప ముక్కలను కూడా తీసేసుకుని ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చేమదుంపలను మనం కట్ చేసి తీసుకున్నాం కదా, అలా కాకుండా సగం సగ భాగాలుగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరో బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకుని సరిపడా వాటర్ పోసేసి ఉండలేకుండా ఇలా కలిపేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేమదుంపలు ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే వదిలేస్తే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టిన చింతపండు నుంచి తీసిన రసాన్ని ఒక కప్పు వరకు దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసి మొత్తం కలిపేశాక ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి పూర్తిగా కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నాలుగు నిమిషాల వరకు బాగా దీన్ని మరిగించుకోవాలి. ఇలా పూర్తిగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టిన ఈ శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల వరకు మంటను చిన్న సెగ మీద ఉంచుకుని ఈ పులుసును చక్కగా మరిగించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు పులుసు అనేది చక్కగా మరిగిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత ఈ చేమదుంప పులుసును సర్వ్ చేసుకోవడమే. ఇది అప్పటికప్పుడు కాకుండా చేసిన తర్వాత ఒక సిక్స్ అవర్స్ తర్వాత తింటే ఉంటుంది చూడండి మరింత రుచిగా ఈ చేమదుంప పులుసు. మరి ఈ చేమదుంప పులుసు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.